హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత ఈ అంశం కట్టుకథలకు పుక్కిటి పురాణాలకు భారతీయ బుర్రలు తాకట్టు అనేటువంటి ఈ అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు అవగాహన నిమిత్తం వినిపించే క్రమంలో నేటికిని శైవులు వైష్ణవులు ఒకరినొకరు దూషించుకోవటం, నిందించుకోవటం అనే కార్యక్రమంలో భాగంగా ఇటీవల కూడా ఈ అంశాన్ని వినండి. అటు శంకరాచార్యుల వారు శుద్ధ వైష్ణవుడు అని చిన్నజీయర్ స్వామి వివాదాస్పద వ్యాఖ్యలు ఆయన అన్నవి వైరల్ అయినాయి. అలానే చిన్నజీయర్ స్వామి క్షమాపణ చెప్పాల్సిందే అంటూ శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి కన్నెర్ర. మరి ఈ విషయం ఏంటో మనం పరిశీలిస్తే, చతురామ్నాయ పీఠాలను ఏర్పాటు చేసింది శంకరాచార్యులు కాదు అని చిన్నజీయర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం మనం అది పరిశీలిస్తే, జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు శుద్ధ వైష్ణవుడని, దేశం నలుమూలలా ఉన్న చతురామ్నాయ పీఠాలను ఏర్పాటు చేసింది ఆయన కాదని చిన్నజీయర్ స్వామి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హైదరాబాద్ శివార్లలోని ముచ్చింతల్లో ఉన్న సమతామూర్తి ఆ స్ఫూర్తి కేంద్రంలో జరుగుతున్న సమతా కుంభ్ బ్రహ్మోత్సవాల్లో ఇటీవల చిన్నజీయర్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఏమని? శంకరాచార్యులు వారు 4 మఠాలు ఏర్పాటు చేశారు, 4 దిక్కుల్లోనూ చతురామ్నాయ పీఠాలు అని అంటుంటారు. ఈ చతురామ్నాయ పీఠాలంటే పూరీ జగన్నాథంలో ఒకటి, ద్వారకలో ఒకటి, జ్యోతిర్మఠంలో ఒకటి, శృంగేరిలో ఒకటి, ఇలాగా 4 మఠాలు. వాటిని శంకరాచార్యులు వారు ఏర్పాటు చేయలేదు. ఆయన 32 ఏళ్ల వయసులో ఉత్తర భారతానికి వెళ్ళారు, హిమాలయాల్లోకి. తిరిగి వచ్చిన చరిత్ర లేదు. అందుచేత ఆయన వచ్చి మళ్ళీ మఠాల్ని ఏర్పాటు చేయటం అనేటువంటిది that's not the right story, సరైనది కాదు అని చిన్నజీయర్ అంటూ, ఎవరు ఏర్పాటు చేశారు అంటే తర్వాత కాలంలో 13వ శతాబ్దంలో మన విజయనగర మహాసామ్రాజ్య సంస్థాపకులైనటువంటి హరిహరరాయలు బుక్కరాయలకు గైడ్గా ఉండేవారు. విద్యారణ్య స్వామి వేదభాష్యాలను రచించినటువంటి మహాపండితుడు ఆయన, వేదాంత దేశికుల వారి సహాధ్యాయి. ఆయన విజయనగర మహాసామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన ఏర్పాటు చేశాడు ఈ 4 పీఠాలని, పంచాయతనాన్ని ఇంట్రడ్యూస్ అదే పరిచయం చేసింది కూడా ఆయనే. శంకరాచార్యులు వారి కాలంలో పంచాయతనాన్ని ఆయన ఆరాధన చెయ్యలేదు. ఆయన నారాయణ పరాయణుడు, ఆది శంకరాచార్యులు వారు అని చెప్పేటువంటి మహనీయులు, శుద్ధ వైష్ణవుడు. ఆయన తత్వం అద్వైత తత్వం, కానీ ఆయన ఉత్తమ వైష్ణవుడు. ఆయన రాసినటువంటి వ్యాఖ్యానాలు ఉన్నాయి మనకి భగవద్గీతకి, బ్రహ్మసూత్రాలకి, ఉపనిషత్తులకి. ఎందులో మనం చూసినా శుద్ధమైనటువంటి స్పష్టమైనటువంటి నారాయణ పరతత్వ ప్రతిపాదన ఆయన బల్లగుద్ది చెప్పినట్టు ఉంటుంది. ఇంకా అక్కడక్కడ రామానుజుల వారు కాస్త మొహమాటపడి సర్వేశ్వరాహ అని వాడుతుంటారు. కానీ శంకరాచార్యుల వారికి అట్లాంటి మొహమాటాలు ఏమీ లేవు. నారాయణ, వాసుదేవ, విష్ణు స్పష్టంగా చెబుతారు ఆయన వారి భాష్యాల్లో. పంచాయతనం అనేటటువంటిది శంకరాచార్యులు వారికి తెలియదు. విద్యారణ్యుల వారు ఏర్పాటు చేశారు. అప్పటికి అవసరమేదో ఏర్పడింది ఆయనకి. విదేశీయులు మన దేశాన్ని ఆక్రమించటం ప్రారంభమైంది కనుక అప్పటికి అలాంటి వారిని ఎదుర్కోవడానికి అందరూ కలిసి ఉంటే బాగుంటుంది అనే ఒక తాత్పర్యం చేత విద్యారణ్యుల వారు అన్ని మార్గాల్లో ఉండేవాళ్లను, శైవంలో ఉండేవాళ్ళని, వైష్ణవంలో ఉండేవాళ్ళని, శాక్తేయంలో ఉండేవాళ్ళని, గాణాపత్యంలో ఉండేవాళ్ళని అందరినీ కలిపి ఒక చోట పెడితే ఇది మనకి కాస్త రక్షణగా ఉంటుంది అని భావించి ఆయన పంచాయతనాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. 4 మఠాల్ని ఏర్పాటు చేశారు అని చిన్నజీయర్ స్వామి చెప్పారు. ఆ అంశాన్నే చిన్నజీయర్ స్వామి క్షమాపణ చెప్పాల్సిందే అంటూ శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి కన్నెర చేశారు. ఆది శంకరాచార్యులపై చిన్నజీయర్ స్వామి చేసిన అనుచిత వ్యాఖ్యలను, వాక్యాలను ఖండిస్తున్నామని, ఆయన క్షమాపణ చెప్పే వరకు పోరాటం చేస్తామని అమరావతిలోని శ్రీ శైవ క్షేత్ర పీఠాధిపతి శివస్వామి చెప్పారు.
చిన్నజీయర్ స్వామిని తాము గౌరవిస్తామని, అయితే ఆయన వ్యాఖ్యలను తిరస్కరిస్తామన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో శివస్వామి మాట్లాడుతూ హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం తగదు అన్నారు. వైష్ణవులు శైవుల మధ్య తగాదా ఎందుకు పెడుతున్నారని ఆయన ప్రశ్నించారు. చిన్నజీయర్ స్వామి నుంచి సమాధానం రాకపోతే ఆయన్ను ప్రశాంతంగా ఉండనివ్వము అన్నారు. మరోవైపు తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారనే అంశాన్ని హిందూ ధర్మంపై దాడిగా పరిగణిస్తున్నామని ఈ శివస్వామి చెప్పారు. ఈ అంశంపై లడ్డూ కల్తీపై నిజాలు నిగ్గు తేల్చడానికి ఏకసభ్య కమిటీ ఏర్పాటు ప్రకటనను స్వాగతిస్తున్నామన్నారు. ఇలా ఈ విధంగా నేటికిని శైవులు వైష్ణవులు ఒకరినొకరు మరి కత్తులు దూసుకుంటున్నటువంటి సందర్భం. ఏది ఏమైనా ఇవన్నీ కూడా కట్టుకథలకు, పుక్కిటి పురాణాలకు భారతీయ బుర్రలు తాకట్టు అనేటువంటి ఈ అంశాన్ని మనం పరిశీలిస్తే ఈ విద్వేషానికి, విధ్వంసాలకు, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న మారణహోమాలకు కారణం కేవలం అతొక్కడే. అతడు, అతని ముఠాలోని అనుచరులు కారణం. అతడి పేరు దేవుడు, అతని ముఠా పేరు మతం, అతడి అనుచరులే మత బోధకులు, భక్తులు. 5000 ఏళ్ల క్రితం కృష్ణుడు ఉండేవాడు అని పిట్ట కథలు చెప్పేవారు కాస్త చారిత్రక ఆధారాలు ఏమిటో తెలుసుకుంటే బావుండును. 11వ శతాబ్దం వరకు భారతీయ పురాణాల్లో ఎక్కడా కృష్ణ అనే శబ్దమే లేదు. వాసుదేవ అనే శబ్దం జాతక కథల్లో మాత్రమే ఉంది. ఇరానియన్ యాత్రికుడు అల్బరూనీ ఆయన రాసుకున్న తన యాత్రా విశేషాల్లో కూడా వసుదేవ పేరు ఉందే గాని కృష్ణ శబ్దం లేదు. జాతక కథలు ఏవి బౌద్ధ సాహిత్యానికి సంబంధించినవి. బైబిల్ కథలన్నీ కట్టుకథలే అంటూ ఓ ఆధునిక కవి ఎన్నో ప్రశ్నలు గుప్పించాడు. ఈ జవాబుల్లేని ప్రశ్నలు అన్ని మతాల మత గ్రంథాల్లోనూ ఉన్నాయి. భక్తులు తమ ఆదాయంలోని దశమ భాగం చర్చికి ఇవ్వడం మానేస్తే మొట్టమొదట క్రైస్తవాన్ని వదిలేసేవాడు పాస్టరే. అలాగే అల్లా సర్వశక్తి సంపన్నుడు అని చెప్పడానికి ఓ కట్టుకథ చెప్తారు. ఏమిటంటే అది, ఓ నా ప్రభు, నువ్వు మృతులను ఎలా సజీవులుగా చేస్తావో చూపు అన్నాడు ఇబ్రహీం. ఏం నీకు నమ్మకం లేదా అన్నాడు అల్లా. ఉంది కానీ నా మనసు తృప్తి పట్టడానికి అడుగుతున్నాను.
ఇబ్రహీం, అయితే 4 పక్షులను తీసుకో, వాటిని మచ్చిక చేసుకో, తరువాత వాటిని కోసి వాటి విడి భాగాల్ని కొండ మీద పెట్టు, అవి ఎగురుకుంటూ వస్తాయి అన్నాడు అల్లా. అందువల్ల అల్లా శక్తివంతుడు అని తెలుసుకో అని కూడా చెప్పాడు అల్లా. ఇబ్రహీం మాట్లాడలేదు. వివేకవంతుడైన ఆధునికుడైతే అక్కడ మరో ప్రశ్న అడిగేవాడు, చనిపోయినవే బతికి వచ్చాయని రుజువేమిటి అని. ఆ వచ్చేవి కొత్త పక్షులు కావచ్చు కదా అని. తమ జాతి పక్షి చనిపోతే వెంటనే ఇతర పక్షులు అక్కడికి అరుచుకుంటూ వస్తాయి. ఉదాహరణకు మీరు ఒక పామును కొట్టి చంపండి, దాని జీవద్రవాలు ఉత్ప్రేరకాలుగా పనిచేసి కాసేపటికి ఆ చోటికి మరో పాము వస్తుంది. ఇది జంతు ప్రవృత్తిలో ఒక భాగం. ఎవరి శక్తియుక్తులు అక్కర్లేదు. అన్ని మత గ్రంథాల్లో అభూత కల్పనలు కోకొల్లలు. అవన్నీ నిజమే అని ఇంకా ఈ ఆధునిక కాలంలో కూడా గుడ్డిగా నమ్ముతున్న వారి సంఖ్యే అధికం. ఇతర దేశాల వారి కన్నా కట్టుకథలు నమ్మటంలో భారతీయులదే మొదటి స్థానం అండి. ఉదాహరణకు హిందూ మత గ్రంథాల్లోని కుమారస్వామి జననం గురించే చూద్దాం, అదే విందాం. అక్కడ ఒక సన్నివేశం ఏమిటంటే, అగ్నిదేవుడు శివుణ్ణి చూడ్డానికి వచ్చాడు. అదెప్పుడు? శివపార్వతులు కామక్రీడలో ఉన్నప్పుడు. చెప్పా పెట్టకుండా అలా అకస్మాత్తుగా వచ్చినందుకు శివుడికి కోపం వచ్చింది. అగ్నిపై తన వీర్యాన్ని చల్లుతాడు. ఆ వీర్యం మంటకు అగ్ని తాళలేకపోతాడు. బ్రహ్మను తలుచుకుంటాడు. బ్రహ్మ శరవణ సరస్సుకు వెళ్ళమని సలహా ఇస్తాడు. అగ్ని అక్కడికి పరుగు తీస్తాడు. తీరా అక్కడేం జరుగుతుంది? సప్త ఋషుల భార్యలు జలకాలాడుతున్నారు ఆ దానిలో. ఇంకనే అగ్ని తన మంటలు మర్చిపోయి కామోద్రిక్తుడవుతాడు. అనూహ్యంగా అక్కడికి వచ్చిన అగ్నిని చూసి అరుంధతి తక్షణమే బట్టలు చుట్టుకుంటుంది. మిగిలిన ఆరుగురు ఆ పని చెయ్యరు. పైగా అగ్నితో కలిసి తృప్తి పొందుతారు. ఆ సమయంలో అగ్ని ఒంటిపై ఉన్న శివుని వీర్యం ఆ ఆరుగురు ఋషి భార్యల గర్భంలోకి ప్రవేశిస్తుంది. స్పృహలోకి వచ్చిన ఆ ఆరుగురు మహిళలు భయంతో తమ తమ గర్భపిండాలను శరవణ సరస్సులో తామరాకులపై వదులుతారు. ఎవరి ఇళ్లకు వారు తిరుగుముఖం పడతారు. వారి భర్తలు మహారుషులు కదా, తమ భార్యలు ఏ పని చేసి వస్తున్నారో ఆ మంత్రశక్తి వల్ల పసిగడతారు. వారు కోపోద్రిక్తులై వారిని తిరస్కరిస్తారు.
ఎంతైనా ఋషిపత్నులు శివుని వీర్యాన్ని మోశారు కదా అని బ్రహ్మ కరుణించి మళ్ళీ మధ్యలో కల్పించుకొని వారికి వరం ఇస్తాడు. జ్యోతిర్లోకంలో వారిని కృత్తికలుగా ప్రకాశించమని దీవిస్తాడు. అప్పుడు శరవణ సరస్సులో ఆరుగురు ఋషుల భార్యలు తామరాకుల మీద వదిలేసిన పిండాలు అతుక్కొని ఒక్కటై షణ్ముఖ రూపాన్ని దాలుస్తాయి. ఆ షణ్ముఖ, అదే ఆరు ముఖాల రూపమే కుమారస్వామి అవుతాడు. ఈ చిన్న కథలోని విషయాల గూర్చి ఆలోచిస్తే <laughs> మనకు ఏమనిపిస్తుంది? హిందూ పురాణాల నిండా అక్రమ లైంగిక సంబంధాలు బాహాటంగా కనిపిస్తాయని తెలుస్తుంది. ప్రపంచంలో ఎక్కడా ఏ ప్రార్థనా స్థలాల్లో కనిపించని స్త్రీ పురుష లైంగిక భంగిమలు, శిల్పాలు హిందూ దేవాలయాల్లోనే కనిపిస్తాయి. పురాణాలన్నీ వందలేళ్ల క్రితం రాయడమైంది. శిల్పాలు కూడా ఆ కాలంలోనే చెక్కారు. అప్పటి సమాజ స్థితిగతులను బట్టి అవి ఉనికిలోకి వచ్చాయి. మనం ఈ అత్యాధునిక యుగంలో ఉండి వాటిని తప్పు పట్టాల్సిన పని లేదు. కానీ అవి గొప్పవని, అవే మన సంస్కృతి సంప్రదాయాలని వాటిని పాటిస్తూ ఉండాలని చెప్పే అవివేకులకు కొన్ని విషయాలు స్పష్టం చెయ్యక తప్పదు. ఈ కుమారస్వామి జననంలో ఎక్కడైనా ఏమాత్రమైన వాస్తవం ఉందా? అన్నింటికీ అన్నీ అభూత కల్పనలే కదా. అగ్నే మండుతూ ఉండేది. అలాంటి అగ్నిని శివుడు వీర్యం మండించిందట. అంటే అది ఇంకా ఎంత వేడిగా ఉండాలి? ఒళ్ళు కాలి గగ్గోలు పెడుతూ శరవణ సరస్సుకి పారిపోయిన అగ్ని అక్కడ ఆరుగురు మునిపత్నులను ఎలా మోహించాడు? ఒకేసారి ఆరుగురిని ఎలా సంతృప్తిపరిచాడు? సరే, ఆ విషయం అలా ఉండనిద్దాము. మునిపత్నుల గర్భాల్లో అగ్నిదేవుని వీర్యం ఉండాలి కానీ అతడి ఒంటి మీద పడిన శివుని వీర్యం ఎలా ప్రవేశించింది? పోనీ అది కూడా అలా ఉండనిద్దాం. ఉన్న ఫలాన ఆరుగురి గర్భాల్లో ఆరు పిండాలు ఎలా ఏర్పడ్డాయి? సరే, గర్భాల్ని బయటకు తీసి తామరాకుల మీద వేయగలిగే సామర్థ్యం వారికి ఎలా వచ్చింది? సరే, అది అలా ఉండనిద్దాం. వేరు వేరు ఆకుల మీద ఉన్న పిండాలు ఏ శక్తి వల్ల దగ్గరయ్యాయి? దగ్గరై ఒకటయ్యాయి. ఒకటై ఎలా షణ్ముఖుడు ఏర్పడ్డాడు? ఎక్కడికక్కడ ఇంత మంత్రశక్తా, ఇన్ని మహిమలా, ఇన్నిన్ని అభూత కల్పనలా, కట్టుకథల కంటే అధ్వాన్నంగా, అసందర్భ ప్రేలాపనల్లా, వదురుబోతు మాటల్లా సాగే వీటిని భక్తి శ్రద్ధలతో విని తరించాలా?
కనీస ఇంగితం లేని ఈ కట్టుకథలు గొప్ప పురాణాలా, గొప్ప సంప్రదాయ రచనలా? ఆ దేవదేవుడే స్వయంగా మానవులకు అందించిన మహత్తర జ్ఞాన సాగరాలా? వివేచన పెరిగిన ఆధునికులు వీటిని ఆమోదించాలా? మెదడు లేని జడ పదార్థాలు ఆమోదించాల్సిందే. కల్పితగాథలు అని చెప్పండి చాలు, ఆమోదించడానికి ఎవరికీ ఏ అభ్యంతరము ఉండదు. వందల సంవత్సరాలుగా కోట్ల మంది జీవితాల్ని అన్యాయంగా దుర్భరం చేసిన వైదిక మత ప్రబోధకులు అందుకు ఒప్పుకోరు కదా. ఆధునికత పెరుగుతున్న కొద్దీ చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న మహిళలు చేతి గాజుల్ని కాలి మెట్టల్ని వదిలేస్తున్నారు. దానివల్ల హిందూ సంప్రదాయం దెబ్బతింటుందని, పురుషుల ఆధిపత్యం తగ్గిపోతుందని మనువాదుల భయం. అందుకే నాడి గురించి, శక్తి గురించి బోటకపు విజ్ఞానం ప్రచారం చేస్తున్నారు. ఈ మత పిచ్చిగాళ్లకు అంత తెలివి ఉంటే కాలి రెండో వేలి నుండి స్త్రీ గర్భాశయానికి వెళ్ళే నాడి ఏదో స్పష్టంగా చెప్పాలి. వైద్యశాస్త్రం చదువుకున్న వారికి హ్యూమన్ ఎనాటమీ క్షుణ్ణంగా తెలిసి ఉంటుంది. వారికి ఎవరికీ తెలియని ఒక నాడి ఈ మనువాదులకు ఎలా తెలిసింది? ఇతర మతాల మహిళలు ఎవరూ మట్టెలు పెట్టుకోరు. మరి వారంతా బాగున్నారు కదా, హాయిగా కాపురాలు చేసుకుంటూ పిల్లల్ని కని పోషించుకుంటున్నారు. ఆ మహిళలకు లేని మహాద్భుతమైన ఆరోగ్యం, సుఖ సంతోషాలు ఈ హిందూ మహిళలకు ఏమి లభిస్తుందని తాళి, బొట్టు, గాజులు, మట్టెలు వదిలేసి పైటలు తగలేసి స్వేచ్ఛగా తిరుగుతున్న స్త్రీవాదుల జీవితాలు సజావుగానే ఉన్నాయి. ఏదేమైనా అబద్ధపు సైన్స్ చెప్పి భయపెట్టడం దండగా. కాలంతో పాటు మార్పులు సహజం. ఫ్యూడల్ వ్యవస్థ ఇంకా కొనసాగాలని కొందరు తాపత్రయపడుతుంటారు. వారి కోరిక నెరవేరదు. మనువాదుల అబద్ధాలు, సైన్స్ను విశ్లేషించుకునే తెలివితేటలు ఇప్పుడు సామాన్య పౌరులకు కూడా ఉన్నాయి. మరి ఆలోచించండి మీరే. ఈ కట్టుకథలకు, పుక్కిటి పురాణాలకు భారతీయ బుర్రలు తాకట్టు పెట్టినట్టేనా మరి అని అంటూ డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు అవగాహన నిమిత్తం వినిపించాను. మీరే ఆలోచించండి. ధన్యవాదాలు.